గొర్రెలు చాలా అమాయక జీవులు. ఒకటి ముందు వెళ్తే అన్నీ దాని వెనకే వెళ్తాయి. ఈ లక్షణం వల్ల గొర్రెల కాపరులకు వాటి పోషణ సులభమవుతుంది. అలాగే వీటిని పెద్ద పెద్ద మందలుగా కూడా పెంచుతారు. అందులో ఎగురుకుంటూ వెళ్లే గొర్రె పిల్లలను చూస్తే మనసుకు ఆహ్లాదంగా అనిపిస్తుంది. Germany లోని న్యూరెంబర్గ్ సిటీలో అలాంటి ఓ అరుదైన దృశ్యం స్థానికులకు కనువిందు చేసింది. ఒకటి రెండు కాదు, ఏకంగా 600కు పైగా గొర్రెలు నగరం మధ్య భాగం నుంచి శీతాకాలపు పచ్చిక బయళ్ల వైపు వెళ్లాయి. ఈ దృశ్యం చూసి పాదచారులు అబ్బురపడ్డారు. తమ సెల్ ఫోన్లలో గుంపులుగా సాగిపోతున్న గొర్రెల మంద ఫోటోలు తీసుకున్నారు. థామస్ గాగ్స్టాటర్ అనే గొర్రెల కాపరికి చెందిన గొర్రెలు ఇవే. ప్రతి సంవత్సరం వింటర్ ప్రారంభంలో ఇలా నగరం నడిబొడ్డు నుంచి శీతాకాలపు పచ్చిక బయళ్లకు మేత కోసం వెళ్తూ ఉంటాయి. ఈ గొర్రెలను వేసవి కాలంలో నగరంలోని వివిధ పచ్చిక బయళ్లలో గడ్డిని చక్కగా సమానంగా ఉంచడానికి ఉపయోగిస్తారు. ఇప్పుడు ఇవి నగరం మధ్య గుండా న్యూరెంబర్గ్ పశ్చిమాన ఉన్న శీతాకాలపు మేత ప్రాంతాలకు తరలి వెళ్తాయి. దాదాపు 10 కిలోమీటర్ల దూరం ఇలా నడక సాగిస్తాయి. నగరం మధ్యనున్న ప్రధాన మార్కెట్ గుండా వెళతాయి. Germany లోని ఇతర నగరాల మాదిరిగా కాకుండా నగరం మధ్య కూడలిని గొర్రెలు దాటే ఏకైక ప్రాంతం న్యూరెంబర్గ్ మాత్రమే. ఈ నగర జనాభా సుమారు 5.5 లక్షలు. గొర్రెలు నగరం గుండా సాగే వేళ అధికారులు ప్రజలకు అనేక సూచనలు చేశాయి. వాటికి దారివ్వాలని, కుక్కలను వాటికి దూరంగా ఉంచాలని కోరారు. అదేవిధంగా ముందు జాగ్రత్తగా డ్రోన్ల సంచారాన్ని నిషేధించారు. Germany లోని న్యూరెంబర్గ్, పోట్స్డామ్, ఆక్స్బర్గ్, బెర్లిన్, ఉల్మ్ తదితర నగరాల్లో గొర్రెలను సహజ లాన్ మూవర్లు అంటే గడ్డిని కోసే యంత్రాలుగా వినియోగించుకుంటూ ఉన్నారు. ఎందుకంటే గొర్రెలు నెమ్మదిగా గడ్డి మేయడం వల్ల కీటకాలకు హాని జరగదు, గడ్డి సహజంగా పెరుగుతుంది. ఈ విధంగా జీవ వైవిధ్యాన్ని కాపాడుకుంటున్నారు. అంతేకాదు, గడ్డి కోసేందుకు అయ్యే ఖర్చులు కూడా ఆదా అవుతాయి. ఖాళీ బహిరంగ స్థలాలు కొరతగా మారుతున్న ఈ రోజుల్లో గొర్రెల కాపర్లకు ఇదో చక్కని ఏర్పాటు.